Praise the lord, హల్లెలూయా. నేను మీ జ్ఞాన సుందరి, Voice of Justice అండి. యోహాను సువార్త ఐదో అధ్యాయంలో యెరూషలేములో గొర్రెల ద్వారం దగ్గర హెబ్రీ భాషలో బెతెస్దా అనబడిన ఒక కోనేరు కలదు. దానికి ఐదు మంటపాలు ఉన్నాయండి. మరి ఒక అతను మరి ఆ సమయంలో ఒక దేవదూత కోనేటిలో దిగి నీళ్లు కదిలించు కదిలిస్తుంది. కదిలిస్తే అక్కడ ఉన్నటువంటి రోగగ్రస్తులందరూ ఆ యొక్క బెతెస్దా ఆ కోనేరులో దిగుతారు. గుడ్డోళ్ళు, కుంటోళ్ళు, ఊచకాలోళ్ళు అందరు గుంపులు గుంపులుగా దిగుతారు. అయితే అందరు దిగి మొదట దేవదూత కదిలించినప్పుడు ఆ దిగితే వాళ్ళు స్వస్థపడి వెళ్ళిపోతారు. ఈ ముప్పై ఎనిమిది ఏళ్ల నుండి ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి ఒక పక్షవాయువు రోగి అక్కడ ఉంటాడండి. అక్కడ ఉంటే మరి ఆయనను ఎవరు దించట్లేదు, ఆయన కూడా ఎవరిని అడిగినట్టుగా లేదు. అప్పుడు ప్రభు అక్కడికి వస్తారండి. బహుకాలము నుండి ఆ స్థితిలోనే ఉన్నాడు. ఆ అక్కడే ఆ పరుపు మీద పండుకొని ఉన్నాడు, ఎవరు కూడా దించటం లేదు. ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి మాట్లాడి అప్పుడు ప్రభు వచ్చి, స్వస్థపడగోరుచున్నావా, నువ్వు బాగుపడగోరుచున్నావా, నీవు నీవు మంచిగా నడవాలనుకుంటున్నావా అని ప్రభువే వచ్చి అడుగుతారండి. ఆయన అడగలేదండి, ప్రభువే వచ్చి అడుగుతారు. మనల్ని కూడా అలా అడుగుతున్నారు, మనం గ్రహించట్లేదు. కాబట్టి ఆ రోగి, అయ్యా నీళ్లు కదలింపబడినప్పుడు నన్ను కోటి కోనేటిలోనికి దించుటకు ఎవరూ లేరు, కనుక నేను స్వస్థపడటం లేదు, నాకంటే ముందుగా అందరూ దిగుతున్నారు ప్రభువా, నా నన్ను ఎవరూ దించట్లేదు అన్నప్పుడు అప్పుడు ప్రభు అంటారు, యేసు నీవు లేచి నీ పరుపెత్తుకొని నడువుమని వానితో చెప్పెను. వెంటనే వాడు స్వస్థత నొంది పరుపెత్తుకొని నడిచెను. చూడండి ప్రియమైన సహోదరులారా, ఆయన ఏమి మాట చేత ఆయనను ఏమీ చెయ్యబెట్టలేదు, ఆయనను దింపలేదు, ఏమీ చేయలేదు. అందరూ దిగి వెళ్ళిపోతున్నారు స్వస్థపడి, కానీ ఈయనైతే దిగలేదు. ప్రభు మాత్రము నీవు పరుపెత్తుకొని వెళ్ళుము అని చెప్పగానే ఆయన లేచి సంతోషంతో పరుపెత్తుకొని నడిచెను. అప్పటి వరకు కాళ్ళు చేతులు పడిపోయి ఉన్నాయి, నరాల బలహీనత ఉంది, పక్షవాయువు రోగి, ఏ కండరాలు కూడా పనిచేయలేదు, ఏ మైండ్ కూడా పనిచేయలేదు, చేతులు కాళ్ళు కూడా పనిచేయలేదు. ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి అక్కడ ఉన్నటువంటి వాడు ప్రభు ఒక్క మాట చెప్పితే ఆయన పరుపెత్తుకుని లేచి లేచి నడిచాడు. ఎంత అద్భుతం చేస్తాడండి మన దేవుడు. మన ప్రభు ఏదైనా చేయగలడు, ఏమైనా చేయగలడు, నీకేది కావాలన్నా ఇస్తాడు, ఏదైనా చేస్తాడు. కాబట్టి నువ్వు అడుగు, నువ్వు అడగటం లేదు, నువ్వు అడిగితే చేస్తాడు. ఆమేన్. Praise the lord, hallelujah.